Hi, hello, welcome to my channel అండి. ఓకే అండి. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి. కార్తీక మాసం అనేది జరుగుతుంది కదండి. ఇప్పుడు మనం కార్తీక మాసంలో శివాలయాలకు వెళ్ళి దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటాం కదండి. దానికోసం అయితే వీడియో చేశాను. అంటే వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటాం కదండి టెంపుల్కి. ఆ విధంగా కాకుండా ఈ ప్రాసెస్లో అయితే నీట్గా సర్ది పెట్టుకున్నారంటే, ముందు రోజు నైటే పెట్టేసుకున్నామంటే మంచిగా అయితే మనం వెళ్ళి పూజ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది చూడండి. ఓకే అండి. మనం ఏదైనా సర్దుకునేటప్పుడు ఏం కావాలి అలా కాకుండా స్టార్టింగ్ ఫస్ట్ మనకి ఏంది అనేది ఆలోచించుకోవాలండి. మనం ఇప్పుడు గుడికి వెళ్తున్నామంటే, గుడికి వెళ్ళి దీపాలు పెడుతున్నాము అంటే ఖచ్చితంగా వెళ్ళి కూర్చుంటాం కదండి. కూర్చునే ముందు కింద ఒక పేపర్ వేసుకోవడానికి పేపరు, నెక్స్ట్ నీళ్ళు చల్లాలి కదండి. నీళ్ళు చల్లేందుకు వాటరు, ఇంకా నీళ్ళు చల్లిన తర్వాత ముగ్గేస్తాము. బియ్య పిండి, బియ్య ముగ్గు వేసిన దాంట్లోకి పసుపు కుంకుమ వేస్తాము. ఆ తర్వాత బియ్యం వేస్తాము, తమలపాకులు పెడతాము. ఇంకా తమలపాకులు పెట్టిన తర్వాత ప్రమిదలు, ప్రమిదల్లోకి ఆయిలు, ఒత్తులు, ఇంకా పువ్వులు, అరటిపండ్లు, ఆ విధంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా అయితే ఆర్గనైజ్ కానీ చేసుకున్నామంటే మనం ఏది మర్చిపోకుండా ప్రశాంతంగా గుడికి అనేది వెళ్ళి మంచిగా అయితే పూజ చేసుకొని వస్తామండి. చూసారు కదండి, నేను ఎలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నానో. ఈ విధంగా అయితే ముందు రోజు నైటే సర్ది పెట్టుకొని ఆ తర్వాత టెంపుల్కి వెళ్తానండి. చూసారు కదా, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye bye.